ఎందుకంటే మళ్ళీ అందరూ కూడా మాట్లాడలేదంటే మరి ఇప్పుడు ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ నాయకులే, అందరూ ముఖ్యులే కాబట్టి ఎవరు మాట్లాడినా ఒకటే సబ్జెక్టులు, పెద్ద దానికి సబ్జెక్టులు కూడా నాలుగు రకాలుగా లేవు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా కొద్దిగా బ్రీఫ్గా ఏంటంటే, రేపు మంత్రి గారు మంత్రికొండ సంబంధించి ఎత్తిపోతల పథకం అనేటటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని, దానికి డబ్బులు శాంక్షన్ చేయించి ఆ కార్యక్రమాన్ని వాస్తవంగా రేపు ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఎందుకంటే పదమూడు పద్నాలుగు పండగ ఉంటుంది కాబట్టి మరి ఆ రోజు అందరికీ తీరిక దొరకదు, వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకని పదమూడు పెట్టారు, ఆ పన్నెండు పెట్టారు. అనుకోకుండా మిగతా మంత్రులందరూ కూడా దీనికి రావటానికి పదమూడో తారీఖు నాడు అవకాశం ఉందని చెప్పడం వల్ల దాన్ని పదమూడో తారీఖు మార్చారు. ఆ పదమూడో తారీఖు నాడు జరగాల్సినటువంటి ప్రోగ్రాం ఆ ఎత్తిపోతల పథకం ఇనాగ్రేషన్ కార్యాలయ శంకుస్థాపన కార్యక్రమానికి మరి దాన్ని జన సమీకరణ పెద్ద ఎత్తున చేసి, ఇది మంత్రి గారు చాలా ప్రెస్టేజీగా తీసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇది సక్సెస్ చేయాలా, కేవలం దానికి సంబంధించినటువంటిది ఇది సక్సెస్ చేయటానికి మనము ఎవరెవరు ఏ విధంగా చేస్తే ఆ కార్యక్రమం సక్సెస్ అయితే దాని గురించి మాత్రమే మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ముందుగా పెద్దలు బాలసాని లక్ష్మీనారాయణ గారిని ఒక రెండు నిమిషాలు దీని గురించి మాట్లాడవలసిందిగా చెప్తాం.
సైదులు తిలక్ గారు, కరుణాకర్ రెడ్డి, తర్వాత మురళి గారు, ఇంకా మిగతా పెద్దలందరూ. ఈరోజు ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా, మంత్రి గారు కూడా ఇక్కడ ఉండాల్సినటువంటి కార్యక్రమం ఉంది.
Thank you అన్న, thank you, thank you అన్న.
సరే, అనుకోకుండా నేను హైదరాబాద్లో భద్రాచలం వైకుంఠ ఏకాదశికి వచ్చి అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అర్జెంట్ హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వెళ్ళారు. ఆ నుంచి వచ్చిన తర్వాత ఇలా సత్పల్లిలో వేరే కార్యక్రమాలు ఆయన పెట్టుకున్న సందర్భంగా వారు అక్కడికి వెళ్ళారు. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుల వారిని నిర్వహించమని చెప్పారు. మీకు తెలుసు, రేపు పదమూడవ తారీఖు నాడు సాయంత్రం మూడు గంటలకి రఘునాథ మంత్రుమండలిలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి మన మంత్రులందరూ, తుమ్మల గారితో పాటు మిగతా మంత్రులందరూ వస్తారు. ఇరిగేషన్ శాఖ మంత్రులు, డిప్యూటీ శాఖ, రెవెన్యూ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చేటువంటి కార్యక్రమం ఉన్నది. దానికి మనందరం కూడా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసినాం. కానీ నాకు తెలిసి కార్పొరేటర్లే ఎంతో మంది రాలేదు. దయచేసి మీరు ఏమనుకోవద్దు, కార్పొరేటర్లు ఎంతమంది వచ్చారో చెయ్యి ఎంతమంది కోరుతా ఉన్నారు. నాకు పైన వాళ్ళు కూడా ఎత్తాలి మీరు, మరి కింద వాళ్ళు ఎత్తే పోతుంది. మేయర్ గారు కూడా లేరు, అంతా కూడా పది మంది కూడా లేరు మన కార్పొరేటర్లు. సో కార్పొరేటర్ సీఎంలు వచ్చారు అంతే కదా, సీఎంలు వచ్చారు కదా, మేయర్ గారు సీఎం వచ్చారు. అదే మరి కార్పొరేటర్ సీఎం చెప్తున్నాం. తర్వాత రఘునాథపాలెం మండలం నుంచి ఎంతమంది వచ్చి ఉంటారు సుమారుగా మనం అనుకున్నాం. అంటే ఒకసారి మండలానికి సంబంధించి సరే సరే ఓకే. ఇప్పుడు ఏంటంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎప్పుడుగా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పార్టీ సమావేశం అన్నప్పుడు ఖచ్చితంగా గ్రామ శాఖ అధ్యక్షుడు, కార్పొరేటరు, కార్పొరేటర్ వస్తూ వారితో పాటు ఒక ఇద్దరిని, గ్రామ శాఖ అధ్యక్షుడు వస్తూ ఒక ఇద్దరు మంది. ఇక్కడ రిస్ట్రిక్షన్ లేదు, ఎందుకంటే అధ్యక్షుడే రమ్మనమనేం కాదు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా తీసుకొని వస్తే సమావేశం అందరికీ తెలుస్తుంది. రేపు ప్రోగ్రాం కూడా మనకు సక్సెస్ అయ్యేటటువంటి కార్యక్రమం. ఇది ఇంపార్టెంట్ అయింది రఘునాథపాలెం మండలానికి ఇంపార్టెంట్ అయినటువంటి ప్రోగ్రాం రేపు పదమూడవ తారీఖు నాడు జరిగేటువంటిది. వారికి రఘునాథపాలెం మండలానికి ఏ విధమైనటువంటి నీటి వనరులు లేవు. వర్షాధారం మీద, బోర్ల మీద ఆధారపడి ఉంటా తప్ప సాగర్ కెనాల్ కానీ ఇంకోటి కానీ లేనటువంటి ఉంది. రేపు సీతారామం కూడా అక్కడికి వచ్చేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు దాని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రభుత్వంతో సుమారుగా నూట నలభై నూట యాభై కోట్లు అంత దాన్ని లిఫ్ట్ని మరి ఇక్కడ ఎన్ఎస్పి నుంచి వెలుగుమట్ల దగ్గర నుంచి ఆ మంచుకొండ వరకు పైప్ లైన్ వేసి, ఎందుకంటే గతంలో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు రఘునాథపాలెం మండలానికి నీటి వనరుల కోసం అక్కడ ఒక బుగ్గపాడు దగ్గర బుగ్గపాడు బుగ్గపాడు చెక్ డ్యామ్ కట్టాం. చెక్ డ్యామ్ అంటే చెక్ డ్యామ్ ద్వారా వర్షాలు వచ్చినప్పుడు ఆ నీటిని అన్ని చెరువులు నింపాలనేది ప్లాన్ చేసాం. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ వేరే శాసనసభ్యులు అయినాక వారు కూడా దానికి ముప్పై కోట్లు ఏదో శాంక్షన్ చేసింది. కానీ దాని ప్రాబ్లం ఏంటంటే ల్యాండ్ ఎక్వేషన్. కాలువ తవ్వాలంటే ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి. కాలువ తవ్వాలంటే చాలా విలువైనటువంటి భూములు. ఇప్పుడు ఖమ్మం రఘునాథపాలెంకంటే ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలు ఎకరం ఉన్నటువంటి భూములు మనకు ఆ ల్యాండ్ ఎక్వేషన్ పోతాయి. దానికి మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయినాక వారి అవకాశం మనందరి ద్వారా వారి శాసనసభ్యుడు మంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆలోచన చేసి ఒక్క రైతు భూమి కూడా పోకుండా ఇక్కడ లిఫ్ట్ పెట్టి లోన పైపులేసి పైపుల ద్వారా మంచుకొండలో ఒక చెరువులోకి వస్తే ఆ చెరువు నుంచి లింకులు అన్ని చెరువులోకి వచ్చే విధంగా వారు డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే భూమిలో పైపులు ఉంటాయి కాబట్టి ఏ రైతులు కూడా ల్యాండ్ ఒక ఎకరంత పర్సెంట్ కూడా భూమి పోయేటువంటి అవకాశం లేదు. అది నాలుగు అడుగులు మూడు ఐదు అడుగుల లోతులో పైపులు వేసేటువంటి కార్యక్రమం. ఆ దాని ద్వారా రఘునాథపాలెంలో ఉన్నటువంటి ప్రతి చెరువు నిండే విధంగా కార్యక్రమం తీసుకున్నారు. ఇది మంచి కార్యక్రమం. మూడు వందల అరవై ఐదు రోజులు మనకు సాగర్ నడిచినప్పుడు కానీ రేపు సీతారామం వచ్చి సాగర్లో కలిసినాక కూడా మనకు నీళ్లు ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకని విలువైనటువంటి భూములు అక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా సమీకరించి ప్రతి గ్రామం వచ్చి పెద్ద ఎత్తున వచ్చే విధంగా మీరు రఘునాథపాలెంకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఒంటి గంటకు మరి మీరు అక్కడ భోజనాలు చేసి ఇంటికాంచి బయలుదేరి మరి అక్కడికి మంచుకొండకు వస్తే అక్కడ మనం కార్యక్రమం చేస్తాం. ఇక ఖమ్మంలో ఉన్నటువంటి వాళ్ళు, మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, తర్వాత రఘునాథపాలెంలో కూడా వ్యవసాయ భూములు ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా ఉన్నాం. అందులో పార్టీ ప్రోగ్రాం మంత్రులందరూ వస్తారు కాబట్టి దానికి మనందరం కూడా ఇక్కడి నుంచి డివిజన్ వైజ్ కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఎస్ఆర్ఎం డివిజన్ కాలేజ్ కాడికి మీరందరూ వచ్చి మోటార్ సైకిల్ మీద అక్కడి నుంచి మోటార్ సైకిల్ని మరి ర్యాలీని మంత్రి గారు వాళ్ళు ప్రారంభిస్తారు. అక్కడి నుంచి మనం మంచుకొండ వరకు కూడా ఒక పక్క మోటార్ సైకిళ్ళు, కార్లు ర్యాలీతోని పెద్ద ఎత్తున పోవాలి. ప్రతి డివిజన్ నుంచి మరి పాతిక మంది, ముప్పై మంది వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని అక్కడ తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేయాలి అనే దాంతో ఈ సమావేశం మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మరి మనకు రేపు ఒకరోజు ఏముంది, ఎల్లుండి ఉంది. ఎల్లుండి ఒంటి గంటకల్లా ఆ గ్రౌండ్కి వచ్చే విధంగా మీ మీ టౌన్లో, మీ డివిజన్లో ఈ కార్యక్రమం తీసుకోవాలి. అట్లే టౌన్ బాధ్యులు కూడా ఉన్నారు. మరి ఒక్కో three town, one town, two town బాధ్యులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళని సమీకరించి ఏ టౌన్ కా టౌన్ ర్యాలీగా అక్కడికి వచ్చి అక్కడి నుంచి మనం పోతే ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం మరి పూర్తవ్వాలి, సక్సెస్ అవ్వాలంటే అందరం ఇన్వాల్వ్ అయిన బయట కార్యక్రమం జరగాలి. ఎందుకంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం మీకు తెలియదు కాదు. అనేక సందర్భాల్లో మనం చెప్పుకుంటా ఉన్నాం. ఖమ్మం పట్టణం గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మోడల్ ఎట్లుంది అనేటువంటి కార్యక్రమాలు చెప్తాను. ఇంకా చాలా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎంత చేసినా అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగేటువంటి కార్యక్రమం. కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా తుమ్మల నాగేశ్వరరావు అనుభవమైనటువంటి వ్యక్తి. ఆయన నలభై సంవత్సరాల రాజకీయాలలో సుమారుగా సుదీర్ఘకాలం మంత్రిగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు మనం ఫలాలు చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా అవగాహన ఉంది, అన్ని కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి దయచేసి మనందరం ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని మనం ఫోకస్ చేసి సక్సెస్ చేయాలి. మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఇలా కార్పొరేటర్లు రాకపోయినా, వారి భర్తలు వచ్చినా, మిగతా వాళ్ళు ఇక్కడ కొంతమంది రాకపోయినా రానటువంటి వాళ్ళకు కూడా మెసేజ్ పంపించి మరి మనం కార్యక్రమం తీసుకోవాలి. ఎందుకంటే అందరికీ ఎస్ఎంఎస్ మన మీటింగ్లకు ఎస్ఎంఎస్ మనం పంపించి వార్డులకు కూడా పంపించకుండా వార్డులో ఆ కార్పొరేటర్ కానీ అక్కడ ఉన్నటువంటి ఓడిపోయిన కార్పొరేటర్ కానీ ఓ టార్గెట్ ఒక పాతిక మంది, మన పాతిక మంది మరి మనం పది మోటార్ సైకిల్ వేసుకుంటే పాతిక మంది అవుతాం, ఇరవై మంది అవుతాం. అట్లే పదిహేను వేసుకుంటే ముప్పై, ఇద్దరు మంది ఇద్దరు వచ్చిన కారు వేసుకుంటే ఐదుగురు అవుతాం. ఎక్కువ మోటార్ సైకిల్ మీద రావడానికి ర్యాలీ పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి బయలుదేరేదానికి మీరందరూ కార్యక్రమం తీసుకోవాలి. దానికోసం మీరందరూ కూడా మరి మంత్రి గారు వారి ఆదేశాన్ని పాటించి వారు చేసేటువంటి మంచి కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని దానికి మీ అందరూ సహకరించాలని మరి జిల్లా పార్టీ తరఫున కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారి తరఫున, మనందరి తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటే అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు.